అణిచివేత ఆనవాళ్ళు ఎన్నో, దగాపడిన దళిత రైతు, దగాపడిన దళిత రైతు అట. ఏ మొత్తం ఇవాళ ఏంది దళితుల చుట్టే రాసుకొచ్చింది నమస్తే తెలంగాణ పేపర్. దళితుల మీదనే రాయకేం చేద్దాం అనుకున్నది ఏంది ఇవాళ మొత్తం. ఇక్కడ దళిత విద్యపై కత్తి అన్నారు, ఇక్కడ దగాపడిన దళిత రైతు అన్నారు, ఇక్కడ దళిత మంత్రి హవాకు చెక్కు అని పెట్టిండ్రు. ఈ మూడు ఒకటే లైన్లో మూడు దళిత వార్తలకు స్పేస్ ఇచ్చిండ్రు ఇక్కడ. అంటే నిజంగా కూడా మరి దళితుల మీద అయితే భయంకరమైన వివక్ష ఇంకా ఉన్నది, ఇంకా ఉన్నది. అది మంత్రి అయిన వివక్ష ఉన్నది, కలెక్టర్ అయిన వివక్ష ఉన్నది, సామాన్యుడైన వివక్ష ఉన్నది, అన్ని రకాలుగా వివక్ష ఉన్నది. కాకపోతే ఆ వివక్షను మా మీద ఎందుకు వివక్ష చూపుతున్నారు అనే దానికంటే ఆ వివక్షను రూపుమాపుకోవడానికి దళితులు ఎంత చైతన్యవంతులు అవుతున్నారు అనేదే మన మీద ఆధారపడి ఉంటుంది. అప్పు కట్టాలంటూ బ్యాంకు నోటీసులు ప్రభుత్వం చెప్పింది, కానీ రుణమాఫీ కాలేదు. అసలు వడ్డీ కలిపి ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షలకు చేరిన రుణం మితితో కట్టాలని బ్యాంకులను బ్యాంకులు బెదిరిస్తున్నారు. మనుకో మానుకోట రైతు మందుల యాకన్న ఆవేదన. నరసింహులపేటలో ఇరవై మందికి తాకీదులు. వెంకన్నాటిని రెండు లక్షల వరకు రుణమాఫీ పూర్తి చేశామని ప్రభుత్వం ప్రకటించింది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రారంభం సందర్భంగా ప్రసంగించిన గవర్నర్తోనూ ఇదే విషయాన్ని చెప్పించింది. కానీ తనకు ఏ మాఫీ కాలేదని, తీసుకున్న అప్పు కోసం బ్యాంకు అధికారులు ఒత్తిడి చేస్తున్నారని వాపోతున్నాడు. మహబూబాద్ జిల్లా నరసింహులపేట మండలానికి చెందిన రైతు యాకన్న పొలం ముందు నిలబడి తనకు వచ్చిన అప్పు నోటీసులను చూపుతున్నాడు. రుణమాఫీలో ఏది నిజం, ఏది అబద్ధం? వెంకన్న ఇప్పుడు వెంకన్న వెంకన్నకు బ్యాంకు నోటీసులు పంపింది. ప్రభుత్వం ఏమో గవర్నర్ గారి చేత మేము రెండు లక్షల రుణమాఫీ చేసేసినాము, పన్నెండు వేల రూపాయల రైతు భరోసా ఇచ్చేసినాము, అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు రైతు కూలీలకు ఇచ్చేసినాము అని నిన్న ఒక బట్టి బట్టినట్టు, చిన్నపిల్లగాడు బట్టి బట్టినట్టు ప్రభుత్వం రాసిచ్చిన స్క్రిప్ట్ని ఈ గవర్నర్ గారు అసెంబ్లీలో బట్టి బట్టి చెప్పిండ్రు. అయితే వెంకన్న మీరు ఒక పని చేయరు, వెంకన్న లాంటి రైతులు ఒక పని చేయరు, ప్రభుత్వం మీద కేసులు వేద్దాం, ప్రభుత్వం మీద కేసులు వేద్దాం. ఈ నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించి నేను ఆలోచన చేస్తాను, ప్రభుత్వం మీద కేసేద్దామని ఆలోచన చేస్తాను. అసలు ఈ నాలుగు వందల అరవై ఇరవై హామీలు మీరు ఎందుకు ఇచ్చిండ్రు? ఎందుకు ఇచ్చి మా ప్రజలను ఎందుకు నాశనం చేయాలనుకున్నారు? ఎందుకు అసలు ఆశ పెట్టిండ్రు? ఇవన్నీ నెరవేరుస్తామని ఎందుకు ఆశ పెట్టిండ్రు? మీకు రాష్ట్ర బడ్జెట్ ఏందో తెలియదా? గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా రాష్ట్ర బడ్జెట్ ఎంత, రాష్ట్ర ఆదాయం ఎంత, రాష్ట్రానికి ఉన్న అప్పులు ఎంత, మనం ఎంత సంపాదించగలం, ఎంత తిరిగి ప్రజలకు ఇవ్వగలం అనేది revanth reddy గారికి తెలియదా? శ్రీధర్ బాబు గారికి తెలియదా? మేనిఫెస్టో చైర్మన్గా శ్రీధర్ బాబు గారు ఉన్నారు, సభ్యులుగా దామోదర్ రాజనరసింహ గారు కూడా ఉన్నారు. కాబట్టి మీకు రాష్ట్ర బడ్జెట్ తెలియకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఎట్లిచ్చిండ్లు? ఇచ్చి ఈ రెండు లక్షల రుణమాఫీ చేయకుండా ఇలాంటి రైతులకు మీరు ఎట్లా నోటీసులు ఇస్తున్నారు? ఇచ్చి వీళ్ళను మరి ఆత్మహత్య చేసుకునేలాగున ఎట్లా ఇబ్బంది పెడుతున్నారు?
ప్రభుత్వం మీద ఖచ్చితంగా కేసులే అనుకుంటాను నేను. ముఖ్యంగా ఎవరి మీద కేసు వేయాలనుకుంటున్నా అంటే శ్రీధర్ బాబు గారి మీద కేసు వేయాలనుకుంటున్నా. ఎందుకంటే మేనిఫెస్టో చైర్మన్ ఆయనే. మీరు ఈ మేనిఫెస్టో తయారు చేయమని ఆయనకెవరు చెప్పిండ్రు? ఇదే నాలుగు వందల ఇరవై హామీలకు సంబంధించి మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోకు మొత్తం శ్రీధర్ బాబు గారు దీనికి చైర్మన్. ఇది ఫోర్ ట్వంటీ హామీలని ఇది బీఆర్ఎస్ పార్టీ కొట్టింది. కానీ దీని ఒరిజినల్ చైర్మన్ మాత్రం దీని ఈ దీని రూపకల్పన చేసింది మాత్రం శ్రీధర్ బాబు గారు. అసలు ఈ ఇందులో పదమూడు హామీలు ఇచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళొస్తుంది అధికారంలోకి. ఉన్నది ఉన్నట్టు ఆరు గ్యారంటీలో పదమూడు హామీలు నెరవేరిస్తే మళ్ళీ వస్తుంది. కానీ అది నెరవేర్చే అవకాశం లేదు. ఏమంటారు అసలు ఖజానానే లేదు, మేము ఇయ్యలేమంటాను డైరెక్ట్. ఇయ్యలేకుంటే ఇటువంటి సన్నకారు చిన్నకారు రైతులను, దళిత రైతులను ఆగం చేద్దామని ఖచ్చితంగా దీని మీద నిన్న మాట్లాడిన లాయర్ తోటి, మాకు లాయర్ ఉన్నాడు, హైకోర్టు లాయరు, అన్న ఈ మేనిఫెస్టో మీద మనం వేయొచ్చా అన్న, ఒక కేసు వేయొచ్చా మనము, ఈ హైకోర్టుకు లాగొచ్చా మంత్రులను అని అడిగిన ఆ పాసిబిలిటీస్ చూస్తామని చెప్పిండు. ఎందుకంటే మేనిఫెస్టో అనేది రాజ్యాంగబద్ధం కాదు కదా, మరి ఆ పాసిబిలిటీస్ ఎట్లుంటాయో చూస్తాము అని చెప్పిండు. రాజ్యాంగబద్ధత లేదు కావచ్చు వాళ్ళు ఇచ్చే మేనిఫెస్టో, కానీ ఈ వీళ్ళు చట్టబద్ధమైన పదవిల్లో ఎక్కిండ్రు కదా, వీళ్ళు ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు చట్టబద్ధమైన పదవుల్లో ఉన్నారు కదా, చట్టబద్ధమైన పదవుల్లో ఉన్న వారు ఇచ్చిన హామీలు అవి. కాబట్టి ఈ గ్రౌండ్స్ మీద ఆలోచన చేయరు అని కూడా చెప్పిన నేను.